హాయ్ అండి, అలోవెరా జ్యూస్ చేస్తున్నాను. మన అన్ని న్యాచురల్ టిప్స్ మర్చిపోయాను. మన ఛానల్ నేమ్ గుర్తుందా లేదా? Welcome back to Sanvi smiley channel. నేను చెప్పే యూస్ చేసుకుంటే మీరు బయటకు వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టుకోక్కర్లేదు. చూసారా, పైన కోసుకొచ్చి కడిగి మధ్య నుంచి గ్రీన్ కలర్లో వస్తుంది కదండి, అటు ఎట్టి పరిస్థితుల్లో తీసుకోకూడదు. నేను ఏం చేస్తున్నానంటే చూద్దరుగా నాగండి. ఫస్ట్ ఇలా చేసేసుకుంటే మనమైతే అసలు మనం షాంపూలో వేసుకోవచ్చు, ఫేస్కి వేసి, ఫేస్కి మామూలు అదేంటి ఏంటో అంటారు కదా, సన్ స్క్రీన్స్ గట్రా వాడతారు కదా, దానికి బదులు ఇది యూజ్ చేయండి. మీ స్కిన్ నిజంగా కొరియా వాళ్ళకన్నా మించిపోతాయి. నేను ఏదో పొగుడుతున్నాను, ఎక్స్ట్రా చేస్తున్నాను అని అనుకోవద్దు, నేను చెప్పేది నిజం. ఇంత కష్టపడి ఎందుకు చేస్తామండి చెప్పండి? ఇంత కష్టపడి ఎందుకు చేస్తాను చెప్పండి? దీన్ని ఇలా పెట్టుకుని ఇవన్నీ ముందు చీల్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఇలా పెట్టుకుని చక్కగాను చాలా బెనిఫిట్ ఉందండి. ఓకేనా? అమ్మో, ఇవేదో చేప చేయడమే కష్టమంటే ఇది చేప కన్నా దారుణంగా జారుతున్నాయి. ఇట్లా చాక్ తీసుకోండి, ఇలా కొంచెం లూజ్గా చూడండి ఎంత బాగా వస్తుందో. మీకు కనిపిస్తుందా? అస్సలు గ్రీన్ రాకూడదండి. నేను ఆల్రెడీ మధ్యాహ్నమే తీసి కడిగేసి క్లీన్ చేసి పెట్టుకున్నాను. క్లియర్గా వచ్చేస్తుంది మనకి ఇలాగా. చూడండి ఎంత బాగా వస్తుందో, అసలు చాలా బాగా వస్తుంది. కొంచెం గట్టిగా పట్టుకోండి, చేపను పట్టుకున్నట్టు. ఇటు అయిపోయాక మళ్ళీ ఇలా ఇక్కడ గ్రీన్ వచ్చింది కదండి, తీసేద్దాం. ఓకే, చూడండి ఎంత బాగా వస్తుంది. కొంచెం పల్చగా పట్టుకున్నట్టుగా పట్టుకోండి, అప్పుడు చాకు నుంచి బాగా. కానీ చాలా జాగ్రత్త అండి, ఎందుకంటే జాగ్రత్తది చేయి మీదకి వస్తుంది గమ్మున. Be careful. Okay, అలోవెరా తీయాలంటే చాలా కష్టమండి, కొంచెం కష్టపడితే చాలా బాగుంటుంది. ఇలా మనకి ఫింగర్స్లో నెయిల్స్ ఉంటే ఇలా పట్టుకోండి, ఇలా చక్కగా ఇలా ఇలా తీసుకోండి. మనకి చాలా నీట్గా వస్తుందంటే చూడండి. ఇలా కొంచెం ఏంటంటే ఇది స్ప్రెడ్ అవుతుంది కొంచెం. ఇదే ఈజీ అండి. మనం ఏదేదో టిప్స్ వాడినా పని అవ్వదు, విరిగిపోతూ ఉంటుంది. మళ్ళీ రివర్స్ చేయండి, మళ్ళీ ఇక్కడ ఫింగర్స్తో గోరుతో నొక్కు పట్టుకోండి ఇలా. ఓకేనా ఫ్రెండ్స్, చూసారా అలా వస్తుంది. ఓకే, మీకు చూపించాలి అని చెప్పి చెప్తున్నాను. అంటే చాలామంది వేరే రకాలుగా తీసుకుంటూ ట్రై చేస్తారు. మీకు ఇంతకన్నా అంటే ఇదే బెస్ట్ ఆప్షన్ అండి. మనకి చాలా నీట్గా వస్తుంది. చూసారా, చూడండి, చాలా అసలు చాలా దారుణంగా జారిపోతుంది. మనకి ఇంతకన్నా బెనిఫిట్ లేదు. నాకు తెలిసినంత బట్టికి ముదురు కొమ్మలు తీసుకోండి, ఎందుకంటే లేత కొమ్మలు మనకి అసలు లొంగవు. చాకు జారిపోద్ది, చెయ్యి జారిపోద్ది, చాలా కష్టం అవుతుంది. చూడండి ఎంత బాగా వస్తుంది అట్లా. ఓకేనా, మీకు ఈ టిప్ కూడా ఉపయోగపడుతుందని నాకు నేను ఆఫ్ చేసుకుని వీడియో తీయడం చాలా కష్టం. మిక్సీలోకి తీసేసుకుందామండి ఇవి. నేను చెప్పే వీడియో పూర్తిగా చూడండి. ఇప్పుడు ట్రీట్మెంట్ స్టార్ట్ చేసాక చివరి వరకు చేయించుకుంటేనే కదండి మన ఆరోగ్యం, అలాగే మన స్కిన్ కలర్గా, గ్లోగా, న్యాచురల్గా మన జుట్టు అనంగా ఫేస్ అనంగా బాగుండాలంటే ఏ వీడియో అయినా సరే, నా వీడియో అయినా కాదండి, ఏదైనా సరే సగంలో స్కిప్ చేస్తే తెలియదండి. మనం నేర్చుకునే పని ఏదైనా సరే పూర్తిగా చేస్తేనే మనకి తెలుస్తుంది. దయచేసి ఇది ఒకటి గమనించండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే, మీకు చూడాలనిపిస్తే ఓపెన్ చేశాక చూడండి ఫుల్గా, ఎంతోసేపు ఉండదు. మిక్సీ వేసేసుకుందాం. నా వీడియో ఎంతోసేపు ఉండదండి. మీకు ఇవన్నీ యూజ్ అవుతాయి అనుకుంటున్నాను. మిక్సీ పడుతున్నాను, ఆఫ్ చేస్తున్నాను. మిక్సీ బాగా పట్టాలండి. మనకి ఎలా అంటే ఎగ్ డిప్ చేస్తే చూడండి బ్యాక్కి అది కేక్కి ప్రిపరేషన్ ఉంటుంది కదా, అట్లా మొత్తం బాగా పట్టేయాలి. నేను పట్టేసాను, ఫుల్గా అయ్యింది. మనం అదే తలస్నానం చేసేటప్పుడు మనం వాడే షాంపూలు, అలాగే మనం ఒక గంట ముందు ఫేస్కి చక్కగా కొరియన్ లుక్ ఎంత స్మూత్గా ఉంటుందంటే మీరు నమ్మరు. ట్రై చేసి చూడండి. నేను ఏదో మీకు సొల్లు చెప్తున్నాను అనుకోవద్దు, పక్కా రిజల్ట్ అయితే ఉంటుంది. నేను ఇది స్టోర్ చేస్తాను, షాంపూలో మిక్స్ చేసి డైరెక్ట్ షాంపూ డబ్బాలో మిక్స్ చేసి ఉంచుతాను పిల్లకి. ఓకే అండి, మన వీడియోస్ నచ్చినట్లయితే ఫాలో చేయండి. ఖచ్చితంగా మంచి మంచి టిప్స్ అయితే చెప్తాను. ఏ షాంపూలో అయినా మనం మిక్స్ చేసుకోవచ్చు. అసలు ఎంత బాగా వర్కౌట్ అవుతుందంటే జుట్టు. బియ్యం రైస్ చూడండి, దాంతో కంపేర్ చేసి చూడవచ్చు దీన్ని కూడా. ఓకే అండి, బాయ్ అండి. బాయ్ అండి, welcome back to Sanvi smiley channel. ఇదిగోండి, మన ఇంట్లోనే రెడీ చేసుకున్న షాంపూ అలోవెరా గుజ్జు చేసాను. అలాగే కుంకుడుకాయ రసం, సీకాయ పొడి, ఉసిరికాయ పొడి, ఇవన్నీ పొడాలు వేసి ఆల్రెడీ నేను ఒక 1 డే నానబెట్టానండి హాట్ వాటర్లో. డైరెక్ట్ దాన్ని పోసి అలోవెరా గుజ్జు అయితే వేసాను. మీకు వీడియో కావాలంటే కామెంట్ చేయండి. ఎంత బాగుంటుందంటే ఈ షాంపూ, అసలు మనం న్యాచురల్గా ట్రై చేసుకున్న షాంపూ చూసారా, మిక్స్ చేస్తున్నాను. అంటే అలోవెరా వేసాం కదండి, దీనివల్ల కొంచెం కలవట్లేదు, అందుకు విస్కర్తో డిప్ చేసేస్తున్నాను.
మంచిగా వదులుద్దండి సీకాయ పొడి. సీకాయ అంటే చాలా ఇదివరకు రోజుల్లో వాడేవారు. ఇప్పుడు ఈ షాంపూలు వచ్చాక అసలు చాలా ఇట్లా రుద్దేసుకుని అట్లా వెళ్ళిపోతున్నారు. సింపుల్గా అయిపోతుంది కదా అది. ఏంటంటే ఇప్పుడు కుంకుడుకాయ డైరెక్ట్ వాడుతున్నా రెడ్ వచ్చేస్తుందండి జుట్టు. ఇదివరకు క్వాలిటీలో రావట్లేదు కుంకుడుకాయలు కూడా. అందుకనే ఇప్పుడు సీకాయ పొడి అలాగే ఉసిరి పొడి కూడా కలిపాను. ఆమ్లా అంటారు కదా అది. ఓకే అండి, మన వీడియో నచ్చినట్లయితే ఎవరికైనా వీడియో కావాలితే కామెంట్ చేయండి. అప్పుడు నేను షాంపూ ఎలా చేయాలన్నది చెప్తాను. చాలా న్యాచురల్గా వర్కౌట్ అవుతుంది డబ్బాలో స్టోర్ చేసేటప్పుడు. ఓకే అండి, బాయ్ బాయ్.